ఆర్జీవి రాంగోపాల్ వర్మ ప్రముఖ telugu సినిమా దర్శకుడు. ఇటీవల ఈయన దర్శకత్వం వహించిన సినిమా వ్యూహం థియేటర్లోకి వచ్చింది. వ్యూహం movie ఎలా ఉందో ఈ రివ్యూలో చూద్దాం. నటీనటులు అజ్మల్ అమీర్, మానస రాధాకృష్ణన్, ధనుంజయ్ ప్రభు, సురభి ప్రభావతి. నిర్మాణ సంస్థ రామదూత క్రియేషన్స్. నిర్మాత దాసరి కిరణ్ కుమార్. దర్శకత్వం రాంగోపాల్ వర్మ. సినిమాటోగ్రఫీ రాజేంద్రన్. రాజకీయాలు, సినిమాలు తెలుగువారి జీవితంలో భాగం. తెలుగునాట వెండితెరపై ఎన్నో పొలిటికల్ డ్రామాలు వచ్చి ప్రేక్షకులను అలరించాయి. గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి, జగన్ల రాజకీయ ప్రస్థానంపై యాత్ర, యాత్ర 2 చిత్రాలు వచ్చాయి. అమరావతి రైతుల వెతల ఆధారంగా తీసిన రాజధాని ఫైల్స్ అనే movie ఇటీవలే విడుదలై సక్సెస్ అయింది. తాజాగా రాంగోపాల్ వర్మ తెరకెక్కించిన వ్యూహం సినిమా ప్రేక్షకుల ముందుకొచ్చింది. గతంలోనూ telugu రాజకీయాలపై, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల మీద రాంగోపాల్ వర్మ అనేక చిత్రాలు దర్శకత్వం వహించిన విషయం తెలిసిందే. అయితే తాజాగా రాంగోపాల్ వర్మ తెరకెక్కించిన వ్యూహం ప్రేక్షకుల ముందుకొచ్చింది. వైఎస్ రాజశేఖర రెడ్డి మరణించిన సమయం నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే వరకు జరిగిన సంఘటనల ఆధారంగా వ్యూహం చిత్రాన్ని తెరకెక్కించారు వర్మ. వాస్తవంగా 2 నెలల క్రితం రావాల్సిన ఈ చిత్రం విడుదల కోర్టు కేసుల కారణంగా ఆలస్యమైంది. కథ ఏంటంటే, వైఎస్ రాజశేఖర రెడ్డి మరణించిన సీన్తో వ్యూహం సినిమా ప్రారంభమవుతుంది. ఇందులోని పాత్రలకు వర్మ తనదైన స్టైల్లో పేర్లు పెట్టాడు. వైఎస్ రాజశేఖర రెడ్డిని వీరశేఖర్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మదన్ రెడ్డి అని, చంద్రబాబును ఇంద్రబాబు అని ప్రేక్షకులకు పరిచయం చేశారు. వైఎస్ఆర్ మరణానికి ముందు జగన్ గురించి ప్రజలకు పెద్దగా తెలియదు. 2009లో హెలికాప్టర్ ప్రమాదంలో వైఎస్ఆర్ మరణించడంతో ఏపీ రాజకీయాల్లో పెను మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఆ సమయంలో మదన్ ముఖ్యమంత్రి కావాలని 150 ఎమ్మెల్యేల మద్దతుతో ఓ లేఖ భారత్ పార్టీ అధినేత్రి అయిన మేడం వద్దకు చేరుతుంది. ఈ నేపథ్యంలో మదన్ ముఖ్యమంత్రి కాకూడదని ఇంద్రబాబు పన్నిన వ్యూహం ఏంటి? మేడంను ధిక్కరించిన మదన్ ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు? 2009లో మదన్ సీఎం కాకుండా ఇంద్రబాబు అండ్ కో ఏం చేశారు? 2014లో ఇంద్రబాబుకు మద్దతు ఇచ్చిన శ్రవణ్ కళ్యాణ్ 2019 ఎన్నికల్లో ఆ పార్టీతో ఎందుకు పొత్తు పెట్టుకోలేదు? శ్రవణ్ కళ్యాణ్ పన్నిన వ్యూహం ఏంటి? అతన్ని ఇంద్రబాబు ఎలా వాడుకున్నాడు? ప్రతిపక్షాల కుట్రలన్నింటినీ వమ్ము చేసి మదన్ ఎలా ప్రజానాయకుడిగా ఎదిగారనేదే ఈ సినిమా కథ. ఎలా ఉంటుందంటే, పాత్రధారుల పేర్లు మార్చినా ఈ సినిమా వైఎస్ జగన్కు అనుకూలంగా తీశారనేది సుస్పష్టం. అనేక బహిరంగ సభల్లోనూ, ట్వీట్స్లోనూ రాంగోపాల్ వర్మ వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుకూలంగాను, అదేవిధంగా జనసేన పార్టీకి వ్యతిరేకంగాను విమర్శలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా లోకేష్పై అనేక సెటైర్లు వేస్తూ ఉంటారు. ఇవి తెలిసిన విషయమే. ఇంకా సినిమా రివ్యూ విషయానికి వచ్చేసరికి, వైఎస్ఆర్ మరణం తర్వాత ఏపీ రాజకీయాల్లో చోటు చేసుకున్న పెను మార్పులను ఎదుర్కొని జగన్ ఎలా నిలబడ్డారనేది వర్మ తన కోణంలో చూపించాడు.
కల్పితాలు చాలా మటుకు ఉన్నా సినిమా ఆశించిన స్థాయిలో లేదు అన్నది ట్రేడ్ వర్గాల విశ్లేషణ.